కూటమి ప్రభుత్వంలో పల్లెల్లో మౌలిక సదుపాయాల కల్పన వేగంగా జరుగుతోందని, దాంతో గ్రామాల్లో అభివృద్ధి పరుగులు పెడుతోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలంలో చొప్పెళ్ల మరియు సందిపూడి గ్రామాల్లో ట్రాన్స్ఫార్మర్స్ ప్రారంభం చేసి రహదారి మరమ్మతు పనుల ప్రారంభం కార్యక్రమాల్లో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి పాల్గొన్నారు. మొదటగా చొప్పెళ్లలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించారు. అనంతరం 35 లక్షల నిధులతో చేపట్టిన సందిపూడి, వెదురుమూడి R&B రహదారి మరమ్మతు పనులకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం 30 లక్షలతో చేపట్టనున్న చింతలూరు ప్రధాన రహదారి మరమ్మతు పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నలభై.
లైన్
ఈ లైన్ వేయాలి సార్. ఇది ఈ లైన్ సార్, అదేనండి.
ఇది ఈ లైన్ తర్వాత కట్టుకునే వాళ్ళు కూడా ఉపయోగపడతాయి. ముందు ఒక ఇంటి సర్వీస్ పెట్టుకుంటే అటు లైన్ వస్తుంది. ఇంతకన్నా అవకాశం ఎప్పుడు రాదు.
లేదు సార్,
చాలా మంచి అవకాశం. అదే డబ్బులు కట్టాలి మనం, పంచాయతీ ద్వారా అన్నా కట్టాలి, మనమే కట్టాలి.
కట్టాలండి.
5-6 లక్షలు, 6 లక్షల రూపాయలు మీరు అందరూ కట్టే పరిస్థితులు ఉండవు.
తిరిగామండి, చాలా తిరిగామండి,
మంచి అవకాశం
తిరిగాం బాగా బాగా.
వాళ్ళకి ఏదో విధంగా సహకారంగా ఉండాలంటే ఇప్పుడు ఎవరైనా ఒక ఇంటికి సర్వీస్ పెడితే 4 ఫోన్లు చేస్తున్నాం కూడా జనరల్గా సహకారం చేస్తున్నాం. ఇంటి సర్వీస్ ఏమైనా పెట్టుకుంటే కొన్ని ఏదో చెయ్యాలి తప్పదు అంటే సందిపూడి కాలనీ వాళ్ళు కూడా అప్పుడే ఎన్ని ఏళ్ళు, 20 ఏళ్ళ 3 2 ఏళ్ళ నుంచి 3 4 ఏళ్ళ నుంచి ఎంతో అడుగుతున్నారు. వాళ్ళంత ఎప్పటి నుంచో లేదు వాళ్ళకి.
నాకులాగేనండి.
మీ కాలనీ కూడా ఎప్పుడో ఏర్పడింది కానీ ఇది ఒక మీటర్ మీద 20 సర్వీసులు అయితే ఇప్పుడు కరెంట్ సప్లై ఇంకా ఏమైనా ఉంటే దరఖాస్తు పెట్టుకుంటే చేసేస్తారు.
అంతే అండి, అంతే అండి, అంతే. పెట్టారు సార్, పెట్టారు, పెట్టారండి.
తర్వాత ఇంకా రోడ్లు అవి కూడా అంటున్నారు. రోడ్లు అవి కూడా ఇప్పుడు గోపాల్ గారు కాళ్ళు వస్తూ అంటున్నారు.
గోతులండి అవన్నీ.
చూసి కూడా ఒక మెయిన్ రోడ్డు ముందు ఏదైనా ఒక మెయిన్.
అసలు మాకు.